Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి కోడెలను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఏం రేట్ అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు ఎద్దుల సంత. అన్న, మీ పేరేనా?
రాములు.
రాముడా?
రాములు.
రాములు. ఏ ఊరన్నా?
కంకల్.
ఆ?
కంకల్.
లంకాల.
కంకల్.
కంకల్. మండలమే వస్తానా?
పూరుడు.
పూడూరు మండలం.
ఇది వికారాబాద్ జిల్లా.
వికారాబాద్ జిల్లా. ఫ్రెండ్స్, మరి వికారాబాద్ జిల్లా నుండి మరి రావడం జరిగింది వీళ్ళు. మరి చాలా దూరం నుంచి అయితే తీసుకొచ్చాడు అన్న. మరి ఏం రేట్ చెప్తున్నావు అన్న?
1.80.
1.80. మరి ఏమైనా బేటాలు ఇట్లా వేసారా? మరి వ్యవసాయంలోనే ఎట్లా?
వ్యవసాయం, వ్యవసాయం నడుస్తుంది.
వ్యవసాయమే.
కట్టిస్తుంది.
పని కట్టి చూసుకునే తీసుకోవచ్చా? మరి రేట్ ఎంత అన్న?
1.80 చెప్పినా అడుగు నువ్వు.
1,80,000 అయితే చెప్తుండ్రు ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతుకైతే కాంటాక్ట్ కావచ్చు. మరి అది అయితే ఫైనల్ రేట్ ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి ఇట్లా నడిపానా? ఒకసారి అటు తిప్పవా?
మరి ఇట్లా.
ఆహా, ఇట్లా తిప్పుతారా? మరి సైజ్ వచ్చేసి మరి 58 సైజ్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఫోన్ నెంబర్ చెప్పాను అట్లే.
970.
970.
537.
537.
2289.
2289. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరికైతే కాంటాక్ట్ అవ్వండి. మరి టైంపాస్కి అయితే ఎవరు ఫోన్ చేయొద్దండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగానే మన ఛానల్ మరి మొదటిసారిగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.